Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Telugu electronic మీడియాలలో ఒక trend setter Ravi Prakash. T V nine Ravi Prakash అంటే ఒకప్పుడు పెద్ద క్రేజ్. అలాంటి రవిప్రకాష్ జర్నలిజంలో ఎన్నో సంచలనాలకి తెరలేపాడు. అనేక మంది రాజకీయ నాయకులకి నిద్రలేని రాత్రులు కూడా సృష్టించాడని చెప్పి చెప్పచ్చు. అటువంటి రవిప్రకాష్ అదే రాజకీయ నాయకుల వల్ల మరి ఏదైనా కారణాలు ఏదైనప్పటికీ కూడా దాదాపుగా ఒక ఐదేళ్ల పాటు తెరమరుగైపోయాడు. నాకు చిరకాలంగా నాకు పరిచయస్తుడు. చాలా కొన్ని కొన్ని జర్నలిజంలో తను చేసినటువంటి సాహసాలకు కూడా నేను చాలా ముచ్చటపడ్డాను. చెప్పాలంటే ప్రశంసించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి రవిప్రకాష్ తెరమరుగైపోయిన తర్వాత మళ్ళీ తిరిగి కంబ్యాక్ ఎస్ ఒక అసిధారావ్రతంలో ఒక కసి అనేది ఉన్నప్పుడు ఏంటంటే ఎవరైనా సరే దాన్ని రాజీ పడరు, ఏదో రకంగా మళ్ళీ రావాలి అని చెప్పి చూస్తారు. కానీ ఈ ఐదేళ్ల విరామం అనంతరం వచ్చినటువంటి కంబ్యాక్ ఈ ఒక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల స్టడీ అనే గేమ్ చేంజర్ అనేటువంటి ఒక టైటిల్తో ఆర్టీవీ అనేటువంటి ఒక ఛానల్ని పెట్టిన తర్వాత దాన్ని కారణాంతరాల వల్ల ఇంకా శాటిలైట్ ఛానల్ అవ్వలేదు. అది అవ్వకపోయినా కూడా దాన్ని ఒక యూట్యూబ్ ఛానల్ కింద రన్ చేస్తూ దానికి తెర వెనుక తను ఉన్నాడని మాపోటి వాళ్ళకి తెలుసు. కానీ ప్రత్యక్షంగా ఒక్కసారిగా ఈ గేమ్ చేంజర్ అనేటువంటి ఒక స్టడీతో రా రావటం జరిగింది. సరే, వచ్చినప్పుడు ఏంటంటే ఆయన ఏ పార్టీతో ఆయన ప్రయాణం చేస్తున్నాడో, పరిచయాలు ఏర్పరచుకున్నాడో ఏదైనా కానీ అది వేరే సంగతి. కానీ కానీ తనకున్నటువంటి ఒక ఇమేజ్కి ఆ చెప్పేటువంటి ఇది కొంత రియాలిటీకి దగ్గరగా ఉండాలి. కానీ ఇంత మరీ దురాన్వయంతో అంత ఘోరంగా చేయటం అంటే ఖచ్చితంగా ఇది ఒక mind game, it's a part and parcel of mind game అని ఓటర్ల యొక్క దీన్ని మార్చడానికి చేసినటువంటి ఒక ప్రయోగంగా అయితే మనం నిర్మోహటంగా చెప్పక తప్పదు. కారణం ఏంటంటే రవిప్రకాష్ అంటే విద్యార్థి దశలో ఒక వామపక్ష భావజాలంతో, అది కూడా పీడిఎస్లో ఒక విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆరంభంలో జర్నలిజంలో కూడా అదే భావజాలంతో చాలా కొన్ని అద్భుతమైనటువంటి సెన్సేషనల్ స్టోరీస్ చేసిన సందర్భం కూడా ఉంది. ఎప్పుడైతే కార్పొరేట్ రంగంలో ఒక కార్పొరేట్ వ్యక్తిగా ఆ స్థాయిగా ఎదిగాడో క్రమంగా ఈ ఎర్రదనం అనేటువంటిది ఫేడ్ అవుతూ వచ్చిందనేది కూడా వాస్తవం. ఆ తదనంతర కాలంలో సరే కారణాలు ఏమైనప్పటికీ కూడా ఎందుకో మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయనకు పడదు. అక్కడ తెలంగాణకు వచ్చినప్పుడు కేసీఆర్తో కూడా ఇబ్బందులు ఫేస్ చేసిన సందర్భం ఉంది. సో మళ్ళీ తిరిగి ఈ కంబ్యా అంతకంటే ముందు ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అవడానికి వీల్లేదనేటువంటి సంకల్పంతో గతంలో గరుడ పురాణం అని చెప్పని శివాజీ అనే ఒక చిన్న చోటా మోటా యాక్టర్ని తెర మీదకు తీసుకొచ్చి గరుడ పురాణం అనేటువంటి ఒక స్క్రిప్ట్ అతని ద్వారా పబ్లిక్లోకి ఫ్లోట్ చేయించినటువంటి స్క్రిప్ట్ రైటరు, డైరెక్టరు పూర్తిగా రవిప్రకాష్ అనే సంగతి నా బోటి వాళ్ళకి తెలుసు. తెర ముందు ఆ శివాజీ అనేటువంటి వ్యక్తి ఉన్నా కూడా ఆ వ్యవహారం అంతా నడిపించింది ఆయన. ఎందుకంటే వీళ్ళిద్దరూ మంచి దోస్తులు. మరి వాళ్ళకి ఆ స్నేహం ఎక్కడ కుదిరిందో తెలియదు కానీ అమెరికాలో కూడా అతని ద్వారా ఏవో కొన్ని చేసి అతని ఏదో నిలబెట్టాలనుకున్నాడు కానీ అతను ఎందుకో మరి కలిసి రాలేదు వాళ్ళు అనుకున్నటువంటి ప్రయోగాలు. అప్పుడు రాజకీయాల్లో ఇటు ఫ్లోట్ చేశాడు. చేసి గరుడ పురాణం అనేటువంటి ఒక కథ అది చేరా చూస్తే బూమరాంగ్ అయింది. ఆ గరుడ పురాణం గతంలో ఎలాంటిదో ఇప్పుడు ఈ కాకి లెక్కలు కూడా అలాంటివే అని చెప్పడం కోసమే నేను ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. రవిప్రకాష్ తనకున్నటువంటి ఇమేజ్ని పూర్తిగా తన స్థాయిని తగ్గించుకొని మరీ చేయడంలో ఉన్నటువంటి హిడెన్ ఎజెండా ఏంటి? జర్నలిజంలో అన్ని కోణాలు, అందరి యొక్క ఆంతర్యాలు, వ్యవహారాలు తెలిసినటువంటి వ్యక్తి మనందరం కూడా ఆతాను గుడ్డలమే, మినహాయింపు ఏం కాదు. అయితే ఆర్థికంగా అంతస్తుల్లో వాటిల్లో వైరుధ్యాలు, వ్యవహారాల్లో వైరుధ్యాలు ఉంటే ఉండొచ్చేమో కానీ బట్ సడన్గా ఈ కంబ్యాక్లో ఇంత దారుణమైనటువంటి లెక్కలు చెబుతూ ఇంత దారుణమైనటువంటి రిజల్ట్, ఒకవేళ చంద్రబాబు కూటమిని గెలిపించాలనే భావన ఉంటే ఓకే, కానీ కొంత హేతుబద్ధంగా ఉండాలి కదా చెప్పే లెక్కలు. ఇంత దారుణమైనటువంటి లెక్కలు అనేటువంటిది ఇది మొత్తంగా టోటల్గా ఉన్నటువంటి అంతో ఎంతో అన్న ఇమేజ్ కూడా ఇది డ్యామేజ్ చేసేట్టుగా ఉంది. పూర్తిగా అనలైజ్ చేయాలంటే చాలా టైం పడుతుంది, కానీ నేను ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను, దాన్ని బట్టి జనం ఆలోచించుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు మనం పదే పదే చెప్తున్నాం, ఒక్కొక్క సమయంలో తెర మీదకు ఒక క్యారెక్టర్ని తీసుకొస్తున్నాడు ఆయన, వాళ్ళ ద్వారా ఒక బాంబ్ షెల్ వేయించడం, అట్లా ఏం ఏం చేసైనా సరే ఇక్కడ దెబ్బ కొట్టాలి, తిరిగి తను అధికారంలోకి రావాలనేటువంటి ప్రయత్నంలో, ఆ ప్రయత్నంలో భాగమేనా ఇది కూడా అనేటువంటిది చాలామంది రాజకీయ చేతున్నటువంటి వాళ్ళు విశ్లేషణ చేస్తున్న సమయంలో దీని గురించి మాట్లాడదామని చెప్పని నేను చెప్తున్నా. అంత ఒక తనకంటూ ఒక ఇమేజ్ సాధించుకున్న జర్నలిస్టు చేయాల్సినటువంటి పనేనా ఇది? ఎందుకంటే తన తను ఇచ్చినటువంటి లెక్కల్లో ఎంత దారుణమైనటువంటి అనాలిసిస్ అంటే, మేము తిరుగుతున్నాం కొన్ని నెలలుగా క్షేత్రస్థాయిలో వాస్తవాలు ఏంటనేది చూసుకొని నేను కొన్ని వీడియోలు చేశాను. ఇది ఖచ్చితంగా ఇది పోయే సీటు, ఇది వచ్చే సీటు అనుకునే చెప్పాను. కొన్నిటి మీద ఒక సందిగ్ధత అనేది ఉన్నప్పుడు నా దగ్గర డేటా ఉన్నా కూడా నేను దాని గురించి మాట్లాడలేదు, ఇంకా వేచి చూద్దాం అనేటువంటి దీంట్లో.
అలాంటిది ఎంత దారుణమైనటువంటి ఇదంటే ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్తే మిగతా అన్ని కూడా వాళ్ళ స్టడీలో ఏ ప్రాతిపదికన ఇది స్టడీ చేశారనేది చెప్పొచ్చు. ఉదాహరణకి ఇంకొక నాకు బాధ అనిపించింది ఏంటంటే, రవిప్రకాష్ ఎంతైనా ఇప్పుడు వామపక్ష భావజాలం, విప్లవ భావజాలాలు అనేటువంటి ఉన్నప్పుడు అవి ఫేడ్ అవుట్ అయిపోయినా కూడా ఇంగువ కట్టిన గుడ్డలాగా అంతర అంతరాంతరాలలో అంతో ఎంతో ఉంటుంది కదా, అది కూడా పూర్తిగా తుడిచిపెట్టేసేసి ఒక సుజనా చౌదరి లాంటి వ్యక్తిని కూడా చాలా ఉదారంగా గెలిపించడానికి ఈయన స్టడీలో చెప్పేసేసాడు. అది పెద్ద విచిత్రం. ఎంత ఉదారత్వం అంటే సుజనా చౌదరి గెలుస్తాడు, ఏ ప్రాతిపదికన చెప్పారు చెప్పండి? ఎక్కడి నుంచో రెడీమేడ్గా విజయవాడకు వచ్చి హైదరాబాద్ నుంచి ఆ పరిసరాలు కానీ, ఆ నైసర్గిక స్వరూపం కానీ, అక్కడ వ్యవహారాలు కానీ, అక్కడ రాజకీయాలు కానీ ఏమీ తెలియనటువంటి వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఆసిఫ్ అనేటువంటి ఒక సగటు సామాన్యుడు, ఆ ప్రజల్లో జనంలో కలిసిపోయే వ్యక్తి. ఆ నియోజకవర్గ స్వరూపం కనుక ఒక్కసారి చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి మొత్తం ఓటర్లు రెండు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల పద్నాలుగు ఓటర్లు ఉంటే అందులో పురుష ఓటర్లు లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఉంటే స్త్రీలు లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఉంటే బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, తర్వాత మైనారిటీలు ఉన్నారు, పశ్చిమాన మార్వాడీలు ఉన్నారు, దాంట్లోనే జైన్లు కూడా కొంతమంది ఉన్నారు, తర్వాత ఏంటంటే ఎస్సీలు ఉన్నారు చెప్పుకోదగినటువంటి స్థాయిలో, వైసీలు ఉన్నారు. ఈయన ఈయన చెప్పే కాకి లెక్కలు ఏంటి? ఏ ప్రాతిపదికన చెప్తున్నాడు అక్కడ? నగరాలు, నగరాల్లో పూర్తిగా ఏకపక్షంగా గంపగొత్తగా టీడీపీకి ఓట్లు పడే పరిస్థితి లేదు. నగరాల్లో మూడు వర్గాలు ఉన్నాయి, అందులో ఒక మెజారిటీ వర్గం టీడీపీకి వేసిన రిమైనింగ్ ఇటు పడతాయి. అదేవిధంగా వైశ్యులు, వైశ్యుల ఓట్లు ఒకవేళ మీరు చెప్తున్నట్టుగా టీడీపీకి పడినప్పటికీ కూడా ముస్లింల సంఖ్య చెప్పుకోదగినటువంటి స్థాయిలో ఉంది. ముస్లింల సంఖ్య ఉంది, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఈ ఓట్లన్నీ కూడా దాదాపుగా సాలిడ్గా ఆసిఫ్కి పడేటువంటి పరిస్థితి. తర్వాత మహిళల్లో, ఎందుకంటే అవన్నీ కొండ ప్రాంతాలు, బెనిఫిషరీ స్కీమ్స్, సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. అది ఒక మిక్స్డ్ కల్చరు. ఒకవైపు చూస్తేనేమో వ్యాపార వర్గాలకు సంబంధించిన ఏరియా, ఇంకొక వైపు చూస్తే కొండ ప్రాంతం, అక్కడంతా కూడా సంక్షేమ పథకాలు అందుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ క్రిస్టియన్స్ ఉన్నారు. ఇలా ఇంకొక ఏంటంటే ఈక్వేషన్స్లో గతంలో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి అక్కడ ఎమ్మెల్యేగా చేసినటువంటి ఇప్పుడు సెంట్రల్కి మారిన వెల్లంపల్లి శ్రీనివాస్, వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రజారాజ్యం తరఫున ఎమ్మెల్యేగా గెలిచాడు. ఎందుకంటే అక్కడ వైశ్యుడు, వైశ్యుల ఓట్లు అధికంగానే ఉన్నాయి, తర్వాత మిగతా ఓట్లన్నీ కూడా ప్రజారాజ్యానికి పడిన సందర్భం. ఇదే వ్యక్తి తర్వాత బీజేపీ తరఫున నిలబడితే అక్కడ వైశ్యాస్ ఓట్లు ఉన్నప్పటికీ కూడా బీజేపీకి ఎవరు అక్కడ ఓన్ చేసుకోలేదు, ఓడిపోయాడు. మళ్ళీ అదే వ్యక్తి వైసీపీ తరఫున నిలబడితే గెలిచాడు. దీన్ని బట్టి ప్రాక్టికల్గా అక్కడ చూడాల్సింది ఏంటంటే బీజేపీని ఆ ప్రాంతంలో యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి మెజారిటీ డామినేటెడ్ ఓట్స్ మైనారిటీల ఓట్లు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్స్, ఇంతమంది ఇన్ని రకాల వర్గాలందరూ కూడా ఉన్నారు. వాళ్ళు కమల తర్వాత కొంత వామపక్ష భావజాలం ఉన్నటువంటి ఏ అంటే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళంతా అనివార్యంగా వైసీపీ వైపే ఉన్నారు వాళ్ళ సంక్షేమ పథకాల దృష్ట్యా. ఇన్ని రకాల ఆస్పెక్ట్స్లో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇతను గెలిచే పరిస్థితి లేదు. అలాంటిది ఒక బ్యాంక్ డిఫాల్టర్ని మీకున్న భావజాలంతో ఒక గ్రౌండ్ రియాలిటీస్ అనేది స్టడీ చేయకుండా అతన్ని కూడా బీజేపీతో మీకున్నటువంటి అవసరాల దృష్ట్యా బీజేపీ అభ్యర్థులను కూడా చాలా ఉదారంగా గెలిపించేశారు. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఆ విధంగా ఇక్కడ ఉదారంగా ఇక్కడ ఇతన్ని గెలిపించారు, ఇంకా కొన్ని చోట్ల బీజేపీ వాళ్ళని గెలిపించారు. ఇంకొకటి తీసుకుందాం పోనీ, ఇది తీసేస్తే మీరు ఉదారంగా గెలిపించిన చోట ఇంకొక అభ్యర్థిని తీసుకుందాం, కామినేని శ్రీనివాస్ కైకలూరు. మీ గ్రౌండ్ రియాలిటీ మీరు ఏం స్టడీ చేశారని చెప్పని మీరు కామినేని శ్రీనివాస్ని గెలిపిస్తారు. కామినేని శ్రీనివాసు ఆయన పెద్ద మనిషి, మంచివాడు, సౌమ్యుడు, అంతవరకు ఇది లేదు. కానీ but election battle is entirely different. ఈ ఈ దీంట్లో గత ఎన్నికల్లో జనసేన తరఫున పోటీ చేసిన బీవీ రావు అనేటువంటి ఒక యంగ్స్టర్ యంగ్స్టరు మంచి లీడరు, ఆయనకు పదకొండు వేల ఓట్లు మెజారిటీ వచ్చింది. తను ఇవాళ బయటకు వచ్చేసి దూలం నాగేశ్వరరావు తరఫున ఆయన ప్రచారం చేస్తున్నారు. దూలం నాగేశ్వరరావు తరఫున ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో బీవీ రావు చేరికతో వైసీపీలో ఒక ఒక జోష్ ఇదయింది. అక్కడ పూర్తిగా జనసేన డీలా పడినటువంటిది. తర్వాత కామినేని శ్రీనివాస్ ఒక వలస పక్షి, గతంలో ఇక్కడ గెలిచాడు కానీ పట్టించుకుందే లేదు అనేటువంటి ఒక నెగిటివ్ ఇమేజ్ అనేటువంటిది ఉంది. ఉన్నప్పుడు కైకలూరులో లక్ష తొంభై ఐదు వేల ఏడు వందల ఎనభై రెండు ఓట్లు ఉంటే దూలం నాగేశ్వరరావుకి అక్కడ చెప్పుకోదగినటువంటి స్థాయిలో ఒక ఇమేజ్ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏ విధంగా మీరు గత గతంలో చేసినటువంటి టీడీపీ జయమంగళ వెంకటరమణ జయమంగళ వెంకటరమణ కూడా ఇవాళ వైసీపీలోకి వచ్చేసాడు. వచ్చేసి ఆయన కూడా ఇటు దూలం నాగేశ్వరరావుకే సపోర్ట్ చేస్తున్న పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా మీరు ఈయన్ని గెలిపించారు చెప్పండి?
కైకలూరు, ముదినేపల్లి, మండవల్లి, కలిదిండి ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఉన్నారు. యాభై వేల మంది ఎస్సీలు ఉన్నారు, కాపులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, గౌడాస్ ఉన్నారు. వీళ్ళల్లో ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ ఈక్వేషన్స్ ప్రకారంగా చాలా, దీని గురించి పెద్ద డీటెయిల్ చాలా అవుతుంది. కానీ ఎలా ఏ ఈక్వేషన్లో చూసినా కూడా అక్కడ కామినేని శ్రీనివాస్ గెలిచే పరిస్థితి లేదు. ఆయన్ని ఉదారంగా గెలిపించారు. కొడాలి నాని విషయానికి వద్దాం. కొడాలి నాని విషయానికి వస్తే కొడాలి నాని ఖచ్చితంగా గెలిచేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు చెప్పిన లెక్కలేంటి, వెనిగండ్ల రాము బీటెక్ ఎన్ఆర్ఐ, ఆయన భార్య ఎస్సీ అని చెప్తున్నారు. ఎస్సీ అయినప్పటికీ కూడా బైకాస్ట్ ఆవిడ ఎస్సీ అయినా కూడా అక్కడ క్రియాశీల రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, ప్రతి హౌస్లో పేరు పెట్టి పిలవగలిగినటువంటి పరిచయాలు ఉన్న వ్యక్తి కొడాలి నాని. కొడాలి నాని గెలవడం మీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ ఓటర్లు అనివార్యంగా ఆయన్ని గెలిపిస్తున్నారు. ఆయన్ని చాలా మీరేం చేశారు, రెడీమేడ్గా ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నటువంటి వ్యక్తిని ఇవాళ మీరు గెలిపిస్తున్నటువంటి పరిస్థితి. కానీ అక్కడ క్షేత్రస్థాయిలో ఓటు బ్యాంక్ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే డిఫరెంట్ సెక్షన్స్ అన్నీ కూడా, నేను ఒక వీడియో కూడా ఆల్రెడీ చేసే పరిస్థితి అవుతుంది చెప్పాలంటే. మొత్తంగా చూసుకున్నప్పుడు ఒక సెగ్మెంట్ సెగ్మెంట్ కూడా పూర్తిగా కొడాలి నాని వైపు ఉంది. కమాస్ ఓట్ల విషయానికి వచ్చినప్పుడు ఫ్యామిలీస్ కొన్ని ఆయనకు చాలా kith and kin families, majority families ఉన్నాయి, వాళ్ళ ఓట్లు పడే పరిస్థితి ఉంది. ఇలా చూసుకుంటే నందివాడ, గుడివాడ రూరల్లో ఆయనకు ఉన్నటువంటి పట్టు చాలా అద్భుతమైనటువంటి ఇది ఉంది. ఉన్నప్పుడు మరి ఏ విధంగా మీరు ఈయన గెలుస్తాడని చెప్తున్నారు? మీ స్టడీ ఏ రకంగా చేశారు నాకు అర్థం కాల. అయితే ఇది ఒక ఎగ్జాంపుల్. ఇక ఇంకొక జోక్ ఏంటంటే తెనాలి విషయానికి వద్దాం. నాదెండ్ల మనోహర్ని చాలా ఉదారంగా గెలిపించేశారు. నాదెండ్ల మనోహర్ మీరు ఏ అక్కడ ఏ స్టడీ చేశారు? మీరు చెప్పే స్టడీలో విన్నాను, చాలా నవ్వు వచ్చింది. ఏంటంటే వైశ్యాస్ ఓట్లు వైసీపీకి దూరం అయినాయి కాబట్టి, అక్కడ ఓట్ షేరింగ్ జరుగుతుంది కాబట్టి నాదెండ్ల మనోహర్ గెలుస్తున్నాడు అని చెప్పని చాలా తేలిగ్గా చెప్పేసేసారు. కానీ అక్కడ ఉన్న అన్నాబత్తుని శివకుమారు, ఏఎస్ఎన్ విద్యా సంస్థల అధినేత అయినటువంటి అన్నాబత్తుని, ఆయన మాజీ మంత్రి సత్యనారాయణ గారి కుమారుడే. తర్వాత సరే ఈ నాదెండ్ల మనోహర్ కూడా నాదెండ్ల భాస్కరం కుమారుడే. కానీ నాదెండ్ల మనోహరు అక్కడ గతంలో పోటీ చేసినప్పటికీ కూడా తను ఒక వలస పక్షి, స్థానికంగా ఉండే వ్యక్తి కాదు. కానీ ఈయన అన్నాబత్తుని శివకుమారు అక్కడ మొదటి నుంచి కూడా పనిచేస్తున్నాడు. టీడీపీ టికెట్ దక్కనట దక్కక వైసీపీలో చేరిన తర్వాత ఆయన మొత్తం తెనాలి, కొల్లిపర ఈ మండలాలన్నింటిలో కూడా విస్తృతంగా తిరుగుతున్నటువంటి పరిస్థితి మొదటి నుంచి కూడా. తర్వాత ఇంకా ఆశ్చర్యం ఏంటంటే మీరు చెప్పిన ఓట్లు ఎన్ని ఉన్నాయి అని అంటే వైశ్యుల ఓట్లు పదహారు ఉన్నాయి. ఈక్వల్లీ అక్కడ కొల్లిపరలో రెడ్ల ఓట్లు పదహారు వేలు. ఈ వైశ్యుల ఓట్లు పడవని కదా మీరు చెప్పేది, మరి కొల్లిపరలో ఉన్నటువంటి పదహారు వేల ఓట్లు ఈయనకి పడతాయా? తర్వాత ఇంకొక మాట ఏంటి చెప్పుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా ఆలపాటి అక్కడ తెలుగుదేశం పార్టీ టిక్కెట్ వస్తుందని ఆశించినటువంటి వ్యక్తి, స్థానికంగా చాలా కాలంగా అక్కడ వర్క్ చేస్తున్న వ్యక్తి, ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా ఆయన సొంత ఖర్చుతో అనేక కార్యక్రమాలు నిర్వహించాడు. ఆయన అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆయనకి టికెట్ ఇవ్వకుండా చేశారు. ఆయన మరి మీరు ఓట్ షేరింగ్ జరుగుతుందన్నారు, ఆయన వచ్చింది కేవలం ఒక్కసారే తప్ప మిగతా ప్రచారాల్లో ఎక్కడా కూడా ఆలపాటి కనిపించడం లేదు, ఆయన పేరు వినిపించడం లేదు. ఒకవేళ ఆయన కలిసి వచ్చినా ఆయన కేడర్ మాత్రం చాలా డీప్గా హర్ట్ అయ్యారు, వాళ్ళ నాయకుడికి టికెట్ ఇవ్వలేదు అనేటువంటి ఉద్దేశంతో డీప్గా హర్ట్ అయ్యారు. అటువంటిది గతంలో ఆలపాటి మీద నలభై ఐదు పాయింట్ తొంభై రెండు శాతం ఓట్లతో అంటే పదిహేడు వేల ఆరు వందల నలభై తొమ్మిది వేల దీంతో గెలిస్తే నాదెండ్ల మనోహర్ గెలిచింది ఎంత అంటే, నాదెండ్ల మనోహర్కి వచ్చిన ఏంటంటే జనసేన తరఫున ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్లు వచ్చాయి, కేవలం ఇరవై తొమ్మిది. సరే, మీరు ఇప్పుడు టీడీపీ కలుస్తుంది కదా అని చెప్పి అంటున్నారు కాబట్టి టీడీపీ కలిసేటట్టయితే ఆలపాటికి సంబంధించినటువంటి కేడరు వాళ్ళందరూ కూడా డిఫర్ అవుతున్నారు, అంటే సాలిడ్ ఓట్లు అక్కడ పడే పరిస్థితి లేదు. ఈ ఈక్వేషన్స్ అన్నీ కూడా చూసుకున్నప్పుడు మీకు అక్కడ మొత్తం ఓట్లు చూసుకుంటే ఎస్సీల ఓట్లు నలభై ఆరు వేలు, కాపుల ఓట్లు ముప్పై ఐదు వేలు, కమ్మవారి ఓట్లు ఇరవై ఆరు వేలు, బీసీల ఓట్లు నలభై ఆరు వేల ప్లస్, ముస్లిం ఓట్లు ముప్పై రెండు వేలు, వైశ్యాస్ ఓట్లు పదహారు వేలు, కొల్లిపరకు సంబంధించినటువంటి ప్రాంతంలో రెడ్ల ఓట్లు పదహారు వేలు. మీ స్టడీలో మీరు చెప్పింది కేవలం పదహారు వేలు లీస్ట్ని ఒక ప్లస్ పాయింట్గా మీరు దాన్ని కోట్ చేశారు. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నాను, ముస్లింల ఓట్లు ముప్పై రెండు వేలు, ఎస్సీల ఓట్లు నలభై ఆరు వేల ఓట్లు ఉన్నాయి, అవి బీసీల ఓట్లు నలభై ఆరు వేలు ఉన్నాయి, అవి ఒకళ్ళు అటు ఇటు స్ప్లిట్ అయినా ఇవి మెజారిటీ ఓట్లు పడేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కమ్మాస్ ఓట్లు ఇరవై ఆరు వేలల్లో అటు ఇటు చెల్తాయి. కాపుల ఓట్లలో జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు అసలు ఇతనే మనకు పెద్ద విలన్ అయ్యాడు, మన యొక్క ఎదుగుదలకి లేకుండా నాశనానికి ఇతను ఏమైనా సరే ఓడించాలి అనేటువంటి లక్ష్యంతో ఉన్న కాపులు కొంతమంది. మరి ఈ ఈక్వేషన్ ప్రకారంగా మీరు ఇంత ఉదారంగా నాదెండ్ల మనోహర్ని ఎలా గెలిపించారు?
ఇది సమాధానం. ఇట్లా మీరు మీరు ఎంతమందిని గెలిపించారో వాళ్ళందరి గురించి ఆ గ్రౌండ్ రియాలిటీస్ అన్నీ కూడా నేను అనలైజ్ చేయగలను. కానీ ఇది కరెక్ట్ కాదు. ఇంత మరీ దా ఇలాంటి రిజల్ట్ ఎన్నికల ముందు ఈ తరహా మీకున్నటువంటి ఒక ఇమేజ్కి, జర్నలిజంలో మీకున్న అనుభవానికి చేయటం అనేది ఇది కరెక్ట్ కాదు. అట్లాగే వైజాగ్ వెళదాం. వైజాగ్ వెళితే సరే ఇప్పటికే చాలా ఎగ్జాంపుల్స్ చెప్పాను, కానీ విశాఖపట్నంలో కూడా విష్ణుకుమార్ రాజుని చాలా ఉదారంగా గెలిపించారు. ఖచ్చితంగా మీరు బీజేపీ వాళ్ళని నాకు తెలుసు, వాస్తవాలు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, బీజేపీ వాళ్ళని ఇంత ఉదారంగా గెలిపించడంలో కూడా హిడెన్ ఎజెండా ఏంటనేది నాకు తెలుసు. విష్ణుకుమార్ రాజు ఎలాంటి పరిస్థితుల్లో గెలిచే పరి గెలిచే ఇది లేదు అక్కడ గ్రౌండ్ రిపోర్టు. అక్కడ జేడీ లక్ష్మీనారాయణ పోటీ చేస్తున్నాడు. జేడీ లక్ష్మీనారాయణ నా ఓట్లు చేల్చడం కోసమే అతన్ని ఫ్లోట్ చేశారని స్వయంగా మీడియాతో విష్ణుకుమార్ రాజే చెప్పాడు. చెప్పినప్పుడు మరి వైసీపీ అభ్యర్థి ఆయన మొదటి నుంచి కూడా అక్కడ గతంలో గంటా శ్రీనివాస్ కేవలం రెండు వేల స్వల్ప మెజారిటీతో, రెండు వేల పైచీలకు స్వల్ప మెజారిటీతో గెలిచాడు. గెలిచి ఆ నియోజకవర్గం మళ్ళీ పత్తా లేకుండా వెళ్ళిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు, అక్కడే ఇదయ్యాడు. అక్కడి నుంచి అన్నీ తానై పని చేసుకుంటున్నటువంటి వైసీపీ అభ్యర్థి మీద అక్కడ ఒక ఇమేజ్ ఉంది. ఆయన కోవిడ్ టైంలో కూడా చాలా అద్భుతంగా అందరికీ ఆదుకున్నాడు, ప్రాణాలకి తెగించి కూడా సహాయం చేశాడు అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. ఆయన కూడా క్షత్రియుడు, డెఫినెట్గా రేపు గెలుస్తున్నాడు. మరి ఏ స్టడీ ప్రకారంగా మీరు విష్ణుకుమార్ రాజుని గెలిపించారు అనేది అర్థం కాదు. ఇలా అనేక అభ్యర్థులను మొత్తం అనంతపురం నుంచి కనుక తీసుకుంటే మీరు చెప్పినటువంటి శ్రీకాకుళం వరకు చాలా అభ్యర్థుల యొక్క గ్రౌండ్ రిపోర్ట్స్ అనేది నేను చెప్పగలను. అందుకని మీరు చెప్పింది పూర్తిగా గతంలో గరుడ పురాణం మీది ఏ విధంగా అయితే బూమరాంగ్ అయిందో ఇప్పుడు ఈ కాకి లెక్కలు కూడా అదే రకంగా బూమరాంగ్ అవుతుంది. ఇది కరెక్ట్ అనాలిసిస్ కాదు. కావాలంటే మీరు ఒక డిబేట్ లాంటిది పెట్టండి, మొత్తం నియోజకవర్గాల ప్రాతిపదిక ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్, రియాలిటీస్, ఈక్వేషన్స్తో సహా నేను చెప్పగలుగుతా. ఇక ఇంకొకటి మీరు చెప్పింది ఏంటంటే మీ దీన్ని వ్యూయర్ లైవ్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఫస్ట్ టైం లైవ్లో లక్ష ఇరవై ఐదు వేల వ్యూయర్స్ అని చెప్పి అన్నారు. నేను ఇదే ఆర్టీవీకి నా అనాలిసిస్ అనేది దాదాపు రెండు నెలల క్రితం అనుకుంటాను ఇచ్చినప్పుడు లక్షన్నర దాటి వాళ్ళే చెప్పారు, నాకు కూడా తెలియదు, లక్షన్నర దాటింది లైవ్. తర్వాత అది నాలుగు లక్ష నాలుగున్నర లక్షల పైచీలకు వెళ్ళిందన్నారు. అవి కూడా మీరు క్లియర్గా అక్కడ చూసుకోవచ్చు. తర్వాత దానికి దానికి సంబంధించినటువంటి కామెంట్స్, లైక్స్ అవి కూడా చూసుకోవచ్చు. అందుకని ఇది మీది సోషల్ మీడియాలో టాప్ కాదు, ఆర్టీవీలో నేను చెప్పినవి దాటినే ఉన్నాయి, మిగతా ఛానల్స్లో కూడా లక్ష దాటిని నా చాలా వరకు ఉన్నాయి. సో అందుకని ఏంటంటే అయితే అది క్రైటీరియా కాదు.
ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారు ఏంటి అనేటువంటిది మనం చెప్పేదానికి సంబంధించిన క్రైటీరియా కాదు. తర్వాత ఇంకొకటి ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే మీరు చెప్పింది ఈ రే ఇది ఈ మార్పులు ఇంకా పెరగచ్చు గ్రాఫు కూటమికి అన్నారు. అంటే దేనికి పెరుగుతాయి చెప్పండి? వృద్ధుల నోళ్లు కొట్టేసినందుక మీరు ఒక లెఫ్ట్ ఓరియంటెడ్ పర్సనాలిటీ అయ్యి ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఈ రకంగా సపోర్ట్ చేయటం అనేది ఎంతవరకు న్యాయం? దేనికి ఆయన గ్రాఫ్ పెరుగుతుంది చెప్పండి? పెన్షన్లు దగ్గర వృద్ధుల యొక్క అతి దారుణమైనటువంటి చావులకి కారణమైన ఒక క్రూర రాజకీయాన్ని నడిపినందుకు ఆయన గ్రాఫ్ పెరుగుతుందా? లేదు రైతుల్ని అసలు అమల్లో లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూములు కొట్టేస్తున్నారనే ఒక విష ప్రచారాన్ని చేసి రైతులను భయభ్రాంతులను చేస్తున్నందుకు దానికోసం గ్రాఫ్ పెరుగుతుందా? ఏ విధంగా గ్రాఫ్ పెరుగుతుందని చెప్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఇది ఇది కరెక్ట్ జర్నలిజం కాదు అని జనం కూడా గ్రహించాలి. ఈ అనాలిసిస్ అనే దానికి ఒక బేస్ లేదు.